హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
ఆగస్టు నెలలో తులారాశి ఫలితం. ఈ రాశి వారికి ఈ మాసం అంత అనుకూలంగా వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో మంచి పనితీరుతో అధికారులు సైతం ఆకట్టుకుంటారు. ఆర్థిక పరిస్థితి మరింత పుంజుకుంటుంది. చాలా కాలంగా వేధిస్తున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. వృత్తి వ్యాపారాలలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని లాభాలను అందుకుంటారు. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. సంతాన విద్యా విషయాలు సంతృప్తిపరంగా సాగుతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని వ్యవహారాలలో మీరు తీసుకున్న నిర్ణయాలు ఇంటా బయట అందరూ ఆమోదిస్తారు. మాసం చివరన ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం మంచిది. చిన్నపాటి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వినాయకుని ఆరాధన మంచిది. మంగళవారం ఉలవలు 1 కేజీ బాబు దానం ఇవ్వడం వలన శుభ ఫలితములు పొందుతారు. ఆగస్టు నెలలో వృశ్చిక రాశి ఫలితము. ఈ రాశి వారికి ఈ మాసం అన్ని విధాలుగా బాగుంటుంది. కీలక వ్యవహారాలలో ధైర్యంతో ముందుకు సాగుతారు. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. విద్యార్థులకు కష్టం ఫలిస్తుంది. ఆదాయం ఆశించిన విధంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి వ్యాపార వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు అమలు పరుస్తారు. సంతాన ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందుతాయి. జీవిత భాగస్వామితో సరైన అవగాహన ఉంటుంది. నూతన గృహ నిర్మాణ పనులు ప్రారంభిస్తారు. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రభుత్వ వ్యవహారాలు లాభసాటిగా సాగుతాయి. మాసం చివరన ధనపరంగా ఇబ్బందులు తప్పవు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. లక్ష్మీ ఆరాధన చేయడం, 1 కేజీ బాబు బొబ్బర్లు శుక్రవారం దానం ఇవ్వడం వలన శుభ ఫలితములు పొందుతారు. ఆగస్టు నెలలో ధనుస్సు రాశి ఫలితము. ఈ రాశి వారికి ఈ మాసం కూడా అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు విస్తీరణ భాగస్తులకు సహాయ సహకారాలు అందుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. దీర్ఘకాలిక రుణ బాధల నుండి ఉపశమనం పొందుతారు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ధైర్యంగా ముందుకు సాగుతారు.
గృహమున సంతాన వివాహాది శుభకార్యాలు నిర్వర్తిస్తారు. విద్యార్థుల పరీక్షా ఫలితాలు సంతృప్తిపరుస్తాయి. ఉద్యోగస్తులకు అధికారుల ఆదరణ పెరుగుతుంది. భూ సంబంధిత క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. మాసం మధ్యలో కొన్ని వ్యవహారాలలో ఇబ్బందులు తప్పవు. రుణదాతలు ఒత్తిడి పెరుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం, బుధవారం 1 కేజీ పెసలు దానం ఇవ్వడం వలన శుభ ఫలితములను పొందుతారు.